విడుదల చేయాలి మెగా DSCని వెంటనే.
సైబర్ నేరగాళ్ల నుండి రికార్డు స్థాయిలో రికవరీ చేసిన సెల్ ఫోన్లను బాధితులకు అందజేసి సిబ్బందికి రివార్డులు ప్రకటించిన అనంతపురం జిల్లా ఎస్పీ అన్బురాజన్ గారు.
నిరుద్యోగుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. నిరుద్యోగుల పట్ల మెగా DSC.
We want! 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 We want!
Zero zero number one one seven వెంటనే.
ఈరోజు అనంతపురం జిల్లాలో ఉంటున్న నిరుద్యోగులు పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముందు నిరసన చేస్తున్నారు. ఒక వినూత్నమైన నిరసన చేస్తున్నారు.
కొంచెం జరుగు టీవీ ఫైవ్ లోగో.
వాళ్ళు లైబ్రరీలోనో, పార్కుల్లోనో, ఇళ్లలోనో, రీడింగ్ రూమ్లోనో కూర్చొని చదువుకోవాల్సిన వాళ్ళు కలెక్టరేట్ ముందు ఆడపిల్లలు వాళ్ళ కుర్చీలు వాళ్లే తెచ్చుకొని ఈరోజు ఎండలో కూర్చొని రోడ్డు మీద వాళ్ళు చదువుకొని చదువుకుంటూ తమ నిరసన తెలియజేస్తున్నారు. అంటే నిజానికి ప్రభుత్వాలు ఇప్పటికైనా దిగి రావాలా, జగన్ ఇప్పటికైనా దిగి రావాలా. సిద్ధం అంటున్నాడు, దేనికి సిద్ధం అని వాళ్ళు అడుగుతున్నారు. ఓడిపోవడానికి సిద్ధమా అని చెప్పి అడుగుతున్నారు. నిజానికి పాదయాత్ర సమయంలో నిరుద్యోగులకు ఇచ్చిన ఏవైతే హామీలు ఏవైతే ఉన్నాయో, ఏ మాట ఇచ్చారో వాటిని వెంటనే ఆయన వాటిని వాటికి తగిన కార్యాచరణ ప్రణాళిక ప్రకటించాలి అని వాళ్ళు అడుగుతున్నారు. జాబ్ క్యాలెండర్ ఇస్తాను అన్నాడు, ఎక్కడుంది జాబ్ క్యాలెండర్? లక్షల ఉద్యోగాలు ఇస్తాను అన్నాడు, ఎక్కడున్నాయి లక్షల ఉద్యోగాలు? డిఎస్సి చేస్తాను అన్నాడు, ఒక్క డిఎస్సి కూడా ఇంతవరకు చేయలేదు. నిరుద్యోగులకు కనీసం ఇరవై వేల రూపాయల నెలకు నిరుద్యోగ భృతి ఇవ్వచ్చు అని చెప్పి ఆర్థిక శాస్త్రవేత్తలు అంటున్నారు. కానీ దాన్ని ఊసే పట్టించుకోవడం లేదు. కాబట్టి యువకులు అయ్యే వరకు, యువతి యువకులు వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యే వరకు చదువుకుంటూ తమ సమయాన్నంతా గడిపి ఆ తర్వాత ఏళ్ల తరబడి కోచింగ్ సెంటర్లో ఉండి ఉద్యోగాల కోసం నిరీక్షించడం అనేది ఈ ప్రభుత్వానికి మంచిది కాదు. ఇప్పటికైనా నిరుద్యోగులను అర్థం చేసుకోవాలి. డివైఎఫ్ఐ, ఏఐవైఎఫ్, ఎస్ఎఫ్ఐ ఇట్లా ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ఈరోజు నిరుద్యోగుల కోసం నిలబడుతున్నాయి, మిలిటెంట్గా పోరాడుతున్నాయి. ఈ పోరాటం పోరాటాన్ని చూసైనా, వాళ్ళ యొక్క ఆక్రోశాన్ని చూసైనా వాళ్ళ డిమాండ్స్ను వెంటనే పరిష్కరించాలని, వెంటనే మెగా డిఎస్సిని ప్రకటించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.